హలో హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న రెసిపీ వచ్చేసి ములక్కాడ టమాటా కర్రీ అండి. ఇది రోటీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ములక్కాడలను వాటర్లో బాయిల్ కాస్త సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి కాస్త వేడి చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి చిట్లనివ్వాలండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసి ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటోస్ని అందులో వేసి టమాటోస్ మెత్తబడే వరకు కుక్ చేయాలి. టమాటోస్లో ముందుగానే సాల్ట్ వేసుకొని మూత పెడితే చాలా త్వరగా టమాటోస్ మెత్తబడతాయండి. ఈ టమాటోస్ మెత్తబడే వరకు ఒక గిన్నె తీసుకొని అందులో కాస్త చింతపండు, కాస్త వాటర్ వేసి నానబెట్టుకొని పెట్టుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి అందులో కాస్త కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా టమాటోస్ని స్మాష్ చేస్తూ కలిపితే టమాటోస్ అనేవి చిక్కబడతాయి. తర్వాత మనం నానబెట్టుకున్న టమాటోలోంచి పల్ప్ తీసి అందులో వేయాలి. వేసి మంచిగా ఒకసారి తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ములక్కాడని అందులో వేసి కాస్త కారం వేయాలి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. కాస్త జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కాస్త కొబ్బరి పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే అండి. అంతే అండి, చాలా ఈజీ రెసిపీ. మీకు నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Tata, bye bye.